రామకృష్ణాపూర్ పోలీస్ ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా నోట్బుక్స్, స్టేషనరీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణాపూర్ పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు శేఖర్ బాబు మాట్లాడుతూ పట్టణంలోని నిరుపేద విద్యార్థులకు మా అసోసియేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులున్నా తమ దృష్టికి తీసుకొస్తే అసోసియేషన్ తరపున సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ప్యూరిఫైడ్ వాటర్ అందించడానికి తన సొంత ఖర్చుతో వాటర్ ప్యూరిఫైడ్ మిషన్ ని అందజేస్తామని పాఠశాల యాజమాన్యానికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం అనురాధ, పోలీస్ అసోసియేషన్ సభ్యులు సప్ప శ్రీనివాస్, రాజ్ కుమార్, రాజు, సతీష్, రామ్, శ్రీధర్, అక్కపల్లి మల్లేష్, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే.
మేడం అందరు
కూర్చోండి కూర్చోండి.
ఏది లేవో చూడండి, ఇప్పుడు అడగండి అమ్మా. అందరికి వస్తే అందరూ ఉన్నాయి. ఇంకోటి ఉన్నది, ఇంకా రాని వాళ్ళు ఇద్దరా?
ఒకటి ఒకటి నేను ఇస్తాను మేడం, పిల్లలకి ఇస్తాను.
Thank you.
ఈరోజు మీరు ఇచ్చేద్దాం.
Water purifier, Godavari water కొంచెం చాలా thanks. మేము అదే అనుకుంటున్నాం. నేను ప్రకటించేస్తా సార్, అది కూడా ఇప్పుడు
ఎందుకు మేడం అట్లా?
ప్రకటిస్తా, నేను ప్రకటిస్తా.
చెప్పండి.
అందరు కవర్ కాదు, కవర్ కాదు, కవర్ కాని కాడికి బాగా ఇస్తారు.
మీరు ఓకే అంటారు, దిగుతాం. ఐదు కెమెరాలు పెట్టి ఎటు చూడమంటారు?
చూసిన ఓకే.
ఐదు దిక్కు చూడు.
స్థాపించి ఉచిత ఉచితంగా రామకృష్ణ ఊరికి ఏదైనా చేయాలని సంకల్పంతో ఏదో ఒక కార్యక్రమాన్ని సార్ గారి ఆధ్వర్యంలో చేస్తూ చేసుకుంటూ వస్తున్నాం. పిల్లలకు ఏదో ఒకటి చేయాలనే సార్ గారి ఆలోచనతో ఈరోజు బుక్స్ పంపిణీ మరి పంపిణీ చేయడానికి మేము అందరం సార్ గారి ఆధ్వర్యంలో మేడం రెండు మాటలు మాట్లాడండి.
నమస్కారం అండి అందరికీ. నాకు పిల్లలు ఈ ఊరి వాళ్ళు అందరూ ఇంతమంది ఒక్కదా పోలీసులుగా అవడం అన్నది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఒక చిన్న గ్రామం నుంచి, అంటే పెద్ద మంచిర్యాల లాంటి సిటీ కాకుండా చిన్నగా రామకృష్ణాపూర్ నుంచి ఇంతమంది అవడం. మళ్ళీ మేము కూడా చదువుకున్నాం కానీ మా గ్రూప్ ఎక్కడుందో తెలియట్లేదు. మిమ్మల్ని చూసినాక ఇదే ఇన్స్పిరేషన్ నాకు. మా దగ్గర బయాలజీ సార్ ఉండే షెట్పల్లిలో, టెన్త్ పిల్లలు వాళ్ళు టెన్త్ గ్రూప్ అంది ఉండి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసి ఆయన ఫొటోస్ చూపించినప్పుడు నాకు అదే అనిపించింది. మేము కూడా గవర్నమెంట్ బళ్ళల్లో చదువుకొని వచ్చినాం కానీ అప్పటి ఫ్రెండ్స్ని మేము కలవలేకపోతున్నాం. అన్నిటికన్నా జీవితంలో ఫ్రెండ్షిప్ అన్నది చాలా ముఖ్యమైనది అంటారు అందరూ. తల్లికి చెప్పుకోలేని, తండ్రికి చెప్పుకోలేని, ఎవరికి చెప్పుకోలేని బాధలు కూడా మనం ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం. అట్లాంటి ఫ్రెండ్షిప్ని వీళ్ళు ఇన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు అనడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళా ఇవాళ రేపటి పిల్లలు ఇంత సంస్కారవంతంగా ఆలోచించడం, ఏదో వేరే రకంగా కాకుండా మన గవర్నమెంట్ పిల్లలు లేకుంటే ఏదన్నా మంచి పేద పిల్లలకు సహాయం చేద్దామనే సదుద్దేశం వీళ్ళకి కలగడం, వీళ్ళ సంస్కారానికి వీళ్ళ అమ్మా నాన్నలకు కూడా నేను thanks చెప్తున్నా. వాళ్ళ నుంచే వీళ్ళకి వచ్చింది. ఇటువంటి పిల్లలు తయారైందంటే తప్పకుండా తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది. ఇవాళ రేపు ఎక్కువ ఫ్రెండ్స్ అయితే మనం చెడు ధోరణిలలో వెళ్తున్నాం, కానీ వీళ్ళు ఇంత చక్కటి సంస్కారవంతులుగా నీతివంతులుగా ఉండి ఈ బడికి మనం ఈ ఊరికి ఏమన్నా చేద్దామనే ఆలోచన నిజంగా నాకు వాళ్ళు చెప్పినప్పటి నుంచి చాలా ఆనందదాయకంగా ఉంది. నిజంగా మా స్కూల్లో పిల్లలంతా పేదవాళ్ళే సార్, ఎందుకు రాలేదు అని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణాలు మాకే బాధ అనిపిస్తుంది. తల్లికో కారణం, తండ్రికో కారణం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మరి అటువంటి పిల్లలను మీరు ఎంకరేజ్ చేయడం మాకు ఆనందదాయకంగా ఉంది. ఇంకోటి, మీరు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి మాకు ఇంకో ఫేవర్ చేయండి. స్కూల్లో పిల్లల సంఖ్య తగ్గిపోయింది. గురుకులాలు కావచ్చు, లేకుంటే పేరెంట్స్ ఎక్కువగా పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడకపోవడం కావచ్చు, సెల్ ప్రభావంతో హాస్టల్స్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాకపోతే మీ దృష్టిలో ఉన్న పిల్లల్ని కూడా మా దగ్గర జాయిన్ చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా సహకరిస్తున్న మీ ప్రతి ఒక్కరి జీవితంలో మీ పిల్లలకు మీకు దేవుడు చాలా అద్భుతమైన జీవితాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించాలని అందరి టీచర్ల తరపున, మా పిల్లల తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఈరోజు రామకృష్ణపూర్ పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ స్కూల్లో మేమందరం కలిసి ఒక సంస్థను ఏడు సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ఆ సంస్థ పేరు ఆర్కేపీ పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్. దీంట్లో అధ్యక్షుడిగా మెయిన్గా నేనున్నా. నాతో పాటు మా టీం, మా తమ్ములు, అన్నలు పలు విధాలుగా పనిచేస్తున్నటువంటి ర్యాంకులలో సిఐలు కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, కానిస్టేబుల్ కానీ అందరూ కూడా ఒకటే కుటుంబ సభ్యులు లెక్క ఉండి ఏదైనా మన రామకృష్ణపూర్ పుట్టిన ఊరిలో మేము కూడా ఎంతో కష్టపడి ఎన్నో రిస్క్ చేసి కూడా ఈ జాబ్లోకి వచ్చినాం. మాకు ఆ కష్ట సుఖాలు, ఆ బాధలు అన్నీ మాకు తెలుసు కాబట్టి పిల్లలకి ఏదైనా ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికీ మన ఊర్లో రామకృష్ణపూర్లో కొన్ని కొన్ని సందర్భాలలో హాస్పిటల్ విషయం అయితేంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి అయితేంది, వేరే వేరే సందర్భాలు కూడా చాలా సందర్భాల్లో మేము సాయం చేసే సందర్భాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ జ్యోతినగర్ సంబంధించి గర్ల్స్ స్కూల్లో పిల్లలకు మేము సంస్థ పెట్టి ఏడు సంవత్సరం సందర్భంగా ఏడు రకాలైనటువంటి ఆ స్టేషనరీ బుక్స్ పిల్లలకు ఇవ్వడం జరిగింది. వారితో పాటు మేడం వాళ్ళు అదేవిధంగా పిల్లలు కూడా మాట్లాడి వాళ్ళ మంచి చెడు తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా నేను ఈరోజు చూసిన దాంట్లో పిల్లలకు ఆ వాటర్ ఇక్కడ బాగాలేదని చెప్పారు. దాన్ని బట్టి మేము కూడా అందరం కలిసి మళ్ళీ పిల్లలందరూ కూడా ఒక వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఇద్దామని ఒక మాట ఇచ్చాము. ఇదే విధంగా ఇదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా మా పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా రామకృష్ణపూర్లో ఎవరికైనా ఆపదలను సాయం చేస్తాం. తప్పకుండా మేము ముందుండి నడిపిస్తూ అందరం కలిసిమెలిసి ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.